శ్రీశైల మల్లన్న క్షేత్రంలో మకర సంక్రాంతి బ్రహ్మోత్సవాలు పాంచాహ్నిక దీక్షతో అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా పురవీధుల్లో గ్రామోత్సవం నిర్వహించారు. స్వామి అమ్మవార్లు భృంగి వాహనంపై విహరిస్తూ భక్తులను అనుగ్రహించారు. ఉత్సవాలను పురస్కరించుకొని ఆలయాన్ని విద్యుత్ దీపాలతో అత్యంత శోభాయమానంగా అలంకరించారు. యాదగిరిగుట్టలో అధ్యయనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. అధ్యయనోత్సవాల్లో భాగంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు శ్రీ రామయ్య అలంకారంలో దర్శనమిచ్చారు. ఉదయం స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేసి శ్రీరాముని అలంకారంలో ఆలయం ఆడవీధుల్లో ఊరేగించారు. స్వామివారికి భక్తులు కర్పూర హారతులు సమర్పించారు.
భీమవరం ఇలవేల్పు మావుళ్ళమ్మ 61వ తిరునాళ్లు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాలలో భాగంగా ఉదయం కలశ స్థాపన, మధ్యాహ్నం గ్రామోత్సవంతో వేడుకలు ప్రారంభించారు. ఉత్సవ కమిటీ, నీరుల్లి కూరగాయ పండ్ల వర్తక సంఘం, దేవాదాయ శాఖ అధికారులు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఆలయ పరిసరాల్లో మార్గాలను చలువ పందిళ్లు, విద్యుత్ దీపాలు, భారీ స్వాగత ద్వారాలతో శోభాయమానంగా తీర్చిదిద్దారు. కోరిన కోర్కెలు తీర్చే ఐనవోలు మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఉదయం నుంచే ఐనవోలు శ్రీ మల్లికార్జున స్వామి దర్శనం కోసం వేలాది మంది భక్తులు క్యూలైన్లలో వేచి ఉన్నారు. దీంతో ఆలయ పరిసర ప్రాంతాలన్నీ భక్తులతో సందడిగా మారాయి. బ్రహ్మోత్సవాలు ఆదివారం నుంచి ఉగాది వరకు జరగనున్నాయి. ఆలయ ప్రాంగణంలో పట్నాలు, ఒగ్గు కళాకారుల పాటలతో ఆలయ ప్రాంగణమంతా కిక్కిరిసిపోయింది. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించనున్నారు. 12న ప్రారంభమైన జాతర మహోత్సవం ఉగాది వరకు జరగనుంది.
ఈ ఐనవోలు గ్రామంలో వెలిసిన శ్రీ మల్లికార్జున స్వామి జాతర బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం కూడా భోగి సంక్రాంతి పండుగ నుంచి ఉగాది పండుగ వరకు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ భోగి పండుగ రోజు జంట నగరాల ప్రజలందరూ కూడా, హైదరాబాద్, సికింద్రాబాద్ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకొని వాళ్ళకు బోనాలు చెల్లించి, పట్నాలు చెల్లించి, అలాగే అభిషేకాలు, అర్చనలు, మొదలు పుట్టివెంట్రుకలు తీయట మొదలగు కార్యక్రమాలను చెల్లించుకొని వాళ్ళ భక్తులను చాటుకోవడం జరుగుతుంది. అలాగే మకర సంక్రాంతి పండుగ రోజు ఐనవోలు గ్రామ చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా, రైతులందరూ కూడా తమకు పంటలు బాగా సమృద్ధిగా పండి అందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలనే కోరుకునే నిమిత్తము వాళ్ళు ఎడ్ల బండ్లతోటి ప్రభలు నిర్వహించి వాళ్ళ భక్తిని చాటుకోవడం జరుగుతుంది. అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాం.
హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండలో శ్రీ భద్రకాళీ సమేత శ్రీ వీరభద్రస్వామి పరిణయోత్సవం కనుల పండుగగా జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లకు అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించి ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి మంగళ వాయిద్యాలు, మేళ తాళాల నడుమ కళ్యాణోత్సవం నిర్వహించారు. స్థానిక భక్తులు ఈ వేడుకను తిలకించి పులకితులయ్యారు.
సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మల్లికార్జున స్వామి ఆలయం భక్తజన సంద్రమైంది. స్వామివారి దర్శనం కోసం జిల్లావాసులే కాకుండా పొరుగు జిల్లాల నుంచి కూడా భారీగా భక్తులు తరలివచ్చారు. సంప్రదాయబద్ధంగా బెల్లం పాయసంతో బోనం నివేదించి మొక్కులు చెల్లించుకున్నారు. గంగిరేగు చెట్టుకు ముడుపు కట్టి తమ కోరికలను ఈడేర్చమంటూ వేడుకున్నారు. మల్లన్నను దర్శించుకొని పట్టు వస్త్రాలు, ఒడిబియ్యం, బండారి సమర్పించారు. మల్లన్న సహోదరి ఎల్లమ్మ తల్లిని దర్శించుకుని బెల్లం పానకం సాకపెట్టారు. బోనం నివేదించి ఒడిబియ్యం పోసి పిల్లా పాపలను, పాడి పంటలను కాపాడమంటూ వేడుకున్నారు. వేములవాడ రాజన్న క్షేత్రం భక్తులతో కిక్కిరిసిపోయింది. ఆదివారంతో పాటు సంక్రాంతి సెలవులు కూడా కావడంతో శ్రీ రాజరాజేశ్వర స్వామి దర్శనానికి భక్తులు భారీగా తరలివచ్చారు. వేద పండితులు స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహించారు. అనంతరం భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించి ధర్మగుండంలో స్నానాలు ఆచరించి కోడెమొక్కులు చెల్లించుకున్నారు. అమ్మవారికి కుంకుమ పూజలు చేసి స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. కాళేశ్వరాలయం భక్తులతో సందడిగా మారింది. ఆదివారం సంక్రాంతి సెలవులు కావడంతో వేకువజాము నుంచే సుదూర ప్రాంతాలతో పాటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ల నుంచి భారీ సంఖ్యలో తరలివచ్చారు. పవిత్ర త్రివేణి సంగమ గోదావరి నదిలో పుణ్య స్నానాలు ఆచరించారు. గోదావరి మాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీకాళేశ్వర ముక్తీశ్వర స్వామివారికి అభిషేకాలు, విశేష పూజలు చేశారు. శ్రీ శుభానందాదేవి అమ్మవారి ఆలయంలో మహిళలు కుంకుమార్చన పూజలు నిర్వహించారు. అనంతపురం జిల్లా గుంతకల్లులోని రాజేంద్రనగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడారై ఉత్సవం భక్తి శ్రద్ధలతో ఘనంగా జరిగింది. వేకువజామున ఆలయంలో స్వామివారి మూలమూర్తికి సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం ప్రత్యేక పుష్పాలు, బంగారు, వెండి ఆభరణాలతో అలంకరించి తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తులు గోవిందనామస్మరణతో మార్మోగిపోయింది.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీల మేఘశ్యామ గోవింద.
బాపట్ల జిల్లా చీరాలలోని శ్రీ అభయ వీరాంజనేయ సహిత శ్రీ కోదండ రామాలయంలో లక్ష్మీనారాయణ హోమం ఘనంగా జరిగింది. తొలుత సీతాపతిని విశేషంగా అలంకరించి పంచామృతాభిషేకం, గంధాభిషేకం, 108 వెండి బిందెలతో జలాభిషేకం నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివార్లను దర్శించుకున్నారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో.
శ్రీకాకుళం జిల్లా సారవకోట మండలం చీడిపూడిలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీ లక్ష్మీదేవిని 1,00,000 రూపాయల కరెన్సీ నోట్లతో అలంకరించారు. ధనుర్మాసోత్సవాలలో భాగంగా అమ్మవారిని కరెన్సీ నోట్లతో అలంకరించినట్లు ఆలయ పూజారి రామానుజాచారి తెలిపారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. అనకాపల్లి జిల్లా రావికమతం మండలం ఆర్ కొత్తూరు గ్రామంలో స్వామి వివేకానంద జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. 8వ మేల్కొలుపు భజన బృందాల మహాసమ్మేళనం జరిగింది. సమరసత్తా సేవా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతిని నిర్వహించారు. సుమారు 2000కు పైగా భజన బృంద సభ్యులు హరినామ సంకీర్తనలతో ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హిందూ సేవా ఫౌండేషన్ వ్యవస్థాపకులు రాధా మనోహర్ దాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం సభను ఉద్దేశించి రాధా మనోహర్ దాస్ మాట్లాడుతూ మానవాళి మనుగడకు సనాతన ధర్మమే ఆయుపట్టు అని స్వామి వివేకానంద ఆశిస్తున్నట్లుగా యువత దేశభక్తి, దైవభక్తి పెంపొందించుకొని ఈ జాతి ప్రశాంత జీవనానికి మార్గాన్ని సుగమం చేయాలని సూచించారు. తెలుగు నేలపై సంక్రాంతి సందడి ముందుగానే మొదలైంది. భోగి మంటలు, కోలాటాలు, ముగ్గుల పోటీలతో పల్లెలు కలకలలాడుతున్నాయి. సంక్రాంతి సంబరాల్లో భాగంగా విశాఖపట్నంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళల కోలాటం అందరినీ ఆకట్టుకుంది.
హరిదాస్ కీర్తనలను గుర్తు చేస్తూ వేషధారణలతో ఖమ్మంలోని పాఠశాల చిన్నారులు సంక్రాంతి పండుగను అందరినీ ఆకట్టుకునేలా చేశాయి. తెలుగు లోగిళ్లలో ప్రధానమైన పెద్ద పండుగ సంక్రాంతి పర్వదిన సంబురాలు పాఠశాలలో ఆనందోత్సవాలతో నిర్వహించారు. పాఠశాల ప్రాంగణాన్ని రంగురంగుల ముగ్గులతో శోభాయమానంగా తీర్చిదిద్ది గొబ్బెమ్మలను నవధాన్యాలతో గౌరీమాతతో అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. హరిదాసు కీర్తనలు, డూడు బసవనల ఆటపాటలతో, గాలిపటాలతో పాఠశాల ప్రాంగణం సందడిగా మారింది. భోగి పర్వదిన వేడుకలలో భోగి మంటలు వేసి భోగి కుండల్లో పొంగలి వండి అందరికీ పంచి చిన్నారులకు భోగిపళ్ళు పోసి సన్నివేశాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ ఆలయంలో పురుషులకు మాత్రమే అనుమతి. స్వామివారికి ఆరాధనైనా, నివేదన అయినా, పూజలైనా పురుషులే చేయాలి. స్త్రీలకు ప్రవేశం లేకపోయినా తమ కుటుంబాన్ని చల్లగా చూడమని వేడుకుంటారు. 6 దశాబ్దాలుగా కొనసాగుతున్న ఈ వింత ఆచారంపై bhakthi TV ప్రత్యేక కథనం.
పుల్లంపేట మండలం తిప్పాయపల్లె గ్రామం. ఇదిగో ఇదే మనం చెప్పుకుంటున్న శ్రీ సంజీవరాయ స్వామి ఆలయం. ఇక్కడ ప్రతి సంక్రాంతి ముందు ఆదివారం మగాళ్లంతా ఇలా గరిటెలు చేత పట్టుకుని కనిపిస్తారు. దీనికో కారణం ఉంది. ఈ గుళ్ళో ఉండే సంజీవరాయస్వామిని ఆంజనేయ స్వామిగా కొలుస్తారు. హనుమంతుడు బ్రహ్మచారి కావడంతో కేవలం మగవాళ్లే ఇక్కడ పూజలు, నైవేద్యం చెయ్యాలి. అందుకే నలభీముల్లా ఫోజులిస్తూ వంటలు చేస్తుంటారు ఇక్కడి మగవాళ్లు. దీన్ని పొంగలి ఉత్సవంగా పిలుస్తారు. ఇది ఈ ఊరి సాంప్రదాయం. ఆడాళ్లంతా ఊరిని ముగ్గులతో అలంకరించి అందంగా ఉంచితే మగవాళ్లు మాత్రం ఇలా వంటల్లో మునిగిపోతారు. ఇంటి నుంచి తెచ్చుకున్న బియ్యం, పప్పులు, బెల్లంతో స్వయంగా పొంగలి వండుతారు. ఆ తర్వాత స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి పొంగలిని నైవేద్యంగా సమర్పిస్తారు.
ప్రత్యేకమైన మగవాళ్ళ పండగ ఇది. ఇక్కడ మగవాళ్ళే ప్రసాదం చేయాలి, ఆడవాళ్ళకి గుడి లోపలికి ప్రవేశం కూడా ఉండదు. ఇంట్లో ఆడవాళ్ళకి ఎక్కువ పని ఉంటుంది, వంట పని కానీ అది కానీ. కానీ మగవాళ్ళు ఇంట్లో ఏ పని చేసేది కుదరదు కాబట్టి ఇక్కడ వీళ్ళే అన్ని పనులు చేసుకుంటారు.
గుళ్ళో ప్రవేశం లేకపోయినా తమ భర్తల్ని చల్లగా చూడాలంటూ మొక్కుకుంటారు మహిళలు. ఏటా జరిగే ఈ ఉత్సవంతో తమకు ఎంతో మంచి జరుగుతుందని నమ్ముతున్నారు.
ప్రతి సంవత్సరం సంక్రాంతికి ముందు వచ్చేటువంటి ఆదివారం ఘనంగా నిర్వహించడం ఆనవాయితీ. ఇది అనాదిగా వస్తున్నటువంటి ఆచారం కాబట్టి ఆచారం అలాగే కొనసాగుతూ ఉంది. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆలయం లోపలికి ఆడవారికి ప్రవేశం లేదు.
జరిగేటువంటి ప్రతి కార్యక్రమంలోనూ మగవారే పాల్గొంటారు. ఇంటి దగ్గర నుంచి పొంగళ్ళు తీసుకురావడం మొదలు పొంగళ్ళు వండడం, స్వామికి నైవేద్యం సమర్పించడం మొత్తం మగవారే చూసుకుంటారు. స్వామివారి యొక్క ప్రసాదాన్ని కూడా ఆడవారికి ఇవ్వరు. ఇది అనాదిగా వస్తున్నటువంటి ఆచారం కాబట్టి ఆచారం అలాగే కొనసాగుతూ ఉంది. ఈ ప్రాంతం నుంచి ఎక్కడికి వెళ్ళి స్థిరపడినటువంటి వాళ్ళు కూడా ఈ రోజు ఖచ్చితంగా వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. తిప్పాయపల్లి చుట్టుప్రక్కల ప్రజలు కూడా స్వామివారిని దర్శించుకునే దానికి తండోపతండాలుగా వస్తూ ఉంటారు.
వృత్తి వ్యాపారాల రీత్యా వేరే ప్రాంతాల్లో ఉండే ఏ స్థాయిలో ఉన్నవారైనా ఈ పొంగలి ఉత్సవానికి తప్పక వస్తారు. ఈ వింత ఆచారాన్ని చూసేందుకు పలు ప్రాంతాల నుంచి భక్తులు సైతం పెద్ద సంఖ్యలో వస్తారు.
ప్రతి ఏటా ఈ గ్రామంలో పండుగకు ముందు, సంక్రాంతి పండుగకు ముందు వచ్చే ఆదివారం రోజున విశేషంగా సంవత్సరానికి ఒక మారు పొంగళ్ళ కార్యక్రమం జరుగుతుంది. ఈ పొంగళ్ళ కార్యక్రమంలో మగవాళ్ళు మాత్రమే పొంగళ్ళు నిర్వహిస్తారు. ఈ నిర్వహించిన పొంగల్ ప్రసాదం కూడా ఇంటికి తీసుకొని పోకూడదు, ఆడవాళ్లకు ప్రవేశం లేదు. ఈ చుట్టుపక్కల ప్రాంతాలకంతా కూడా ఈ సంజీవరాయ స్వామి ఇక్కడ కొలువై తీరి భక్తుల యొక్క కోరికలను తీరుస్తూ ఉన్నాడు. అందరి యొక్క కోరికలను తీర్చి ఆయన ఈ గ్రామంలో కొలువై ఉన్నాడు. ఇటువంటి సంజీవరాయ స్వామికి విశేషమైనటువంటి భక్తజన సందోహం కూడా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, కడప నుంచి, తిరుపతి నుంచి, ఎక్కడి నుంచో చాలా దూరం నుంచి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. అభిషేక కార్యక్రమం నిర్వహించి ఆ తర్వాత స్వామివారికి కర్పూర హారతి ఇస్తాను. ఆ తర్వాత పొంగళ్ళ కార్యక్రమం అయ్యి స్వామివారికి నివేదన కార్యక్రమం ఈ విధంగా జరుగుతుంది.
ఆదివాసీల ఆరాధ్య దైవం నాగోబా మహాపూజల నేపథ్యంలో స్వామి అభిషేకానికి అవసరమయ్యే గంగాజలం కోసం మెస్రం వంశీయులు శుక్రవారం ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్ నుంచి మహాపాదయాత్రగా బయలుదేరారు. కేస్లాపూర్లో సీఎం రేవంత్ రెడ్డి సొంత నిధులతో నూతనంగా నిర్మించిన మురాడి ఆలయంలో మొదట నాగోబా దేవుడికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం గంగాజలం తీసుకొచ్చే కలశాన్ని బయటకు తీసి పూజలు చేపట్టారు. మెస్రం వంశం పటేళ్లు మెస్రం చిన్ను, మెస్రం బాదిరావుల ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించి గంగాజలం కోసం పాదయాత్రకు శ్రీకారం చుట్టారు. మంచిర్యాల జిల్లా జన్నారం మండలం కలమడుగు మీదుగా ప్రవహించే గోదావరి నది నుంచి వీరు గంగాజలం సేకరిస్తారు. వీరు రాను పోను 215 కిలోమీటర్ల మేర కాలినడకన ప్రయాణిస్తారు. ఈ నెల 28న మహాపూజలతో నాగోబా జాతర ప్రారంభం కానుంది. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.